Hello guys, welcome back to Sahanam Logics. మనం ప్రీవియస్ సెషన్లో మోడల్ 1లోని క్వశ్చన్స్ని చూస్తున్నాం. మరి ఈ సెషన్లో కూడా మోడల్ 1లో బేసిక్, మీడియము, అడ్వాన్స్డ్ క్వశ్చన్స్ని ట్రై చేద్దాం. ఓకేనా గాయస్? 25వ క్వశ్చన్ ఏమిచ్చాడో చూడండి. ఒక పోలీస్ రిక్వైర్మెంట్లో ఫైనల్ లిస్ట్లో శంభాజీ అనే వ్యక్తి మొదటి నుంచి 10వ ర్యాంక్లో ఉన్నాడు. అలాగే చివరి నుండి 76వ స్థానంలో ఉన్నాడు. కానీ 22 మంది డాక్యుమెంట్ వెరిఫికేషన్కు హాజరు కాలేకపోయారన్నమాట. అయినా ఇంకొంత మంది 8 మంది అనర్హులయ్యారు. అయితే మొత్తం రిక్వైర్మెంట్లో లిస్ట్లో ఉన్నటువంటి అభ్యర్థుల సంఖ్య ఎంత అని ప్రశ్న అడిగాడు. ఒకసారి క్వశ్చన్ బాగా అబ్జర్వ్ చేయండి. ఏమిచ్చాడు? శంభాజీ యొక్క స్థానం మొదటి నుంచి ఇచ్చాడు, చివరి నుంచి ఇచ్చాడు. తరువాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ కోసం 22 మంది హాజరు కాలేదంట. ఇంకొక 8 మంది అసలు అనర్హులే అయ్యారంట. ఓకేనా? సో టోటల్ ఎంతమంది ఫైనల్ లిస్ట్లో ఉన్నారు అనేది ప్రశ్న అడిగాడు అనమాట. ఓకేనా? ఇప్పుడు చేద్దాం రండి. శంభాజీ యొక్క స్థానం Left సైడ్ నుంచి అయినా ఫస్ట్ నుంచి అయినా ఒకటే. ఎంత? 10వ ర్యాంక్, 10వ పొజిషన్లో ఉన్నాడు. ఓకేనా? శంభాజీ చివరి నుండి రైట్ సైడ్ అయినా చివరి నుంచి అయినా ఒకటే. చివరి నుంచి ఎన్నో స్థానంలో ఉన్నాడు? 76వ ర్యాంక్లో, అంటే 76వ పొజిషన్లో ఉన్నాడు. సో టోటల్ కనుక్కోవాలంటే ఏం చేస్తాం? Left side plus right side value -1 చేస్తాం, అంతే కదా. ఇప్పుడు చూడండి, 10 + 76 - 1 చేస్తే 85 అనేది ఆన్సర్ వస్తుంది. ఓకేనా? కానీ మనల్ని ప్రశ్నలో అడిగింది మొత్తం ఫైనల్ లిస్ట్లో ఎంతమంది ఉన్నారు అని. ఇప్పుడు చూడండి, డాక్యుమెంట్ వెరిఫికేషన్కి ఎంతమంది హాజరు కాలేదంట? 22 మంది హాజరు కాలేదంట. ఓకేనా? అలాగే 8 మంది అనర్హులయ్యారు. 8 మంది, 8 మెంబర్స్ అనర్హులయ్యారు. అనర్హులు. ఓకే, ఇప్పుడు చూడండి, టోటల్ ఫైనల్ లిస్ట్లో ఎంతమంది ఉన్నారంటే ఈ 85 ప్లస్ డాక్యుమెంట్ వెరిఫికేషన్కి ఎంతమంది? 22 మంది హాజరు కాలేరు, ప్లస్ 8 మంది అనర్హులయ్యారు. ఓకేనా? టోటల్ ఎంత?
115 మంది. ఓకేనా? ఫైనల్ లిస్ట్లో ఉన్నటువంటి మొత్తం అభ్యర్థులు ఎంతమంది అంటే 115 మంది. ఓకేనా? మీకు శంభాజీ తెలుసు కదా, శంభాజీ లేటెస్ట్గా మూవీ వచ్చింది చావా, ఇండియన్ గ్రేటెస్ట్ కింగ్ అన్నమాట. ఇతనిలాగే చాలామంది మన భారతీయ రాజుల గురించి తెలియదు అనమాట. ఓకేనా? పుస్తకాల్లో రచించలేదు. శంభాజీ లాగే మనకు తెలియని చాలామంది గొప్ప భారతీయ రాజులు ఉన్నారన్నమాట. వారిలో ఒక అతని గురించి చెప్తాను. ప్రపంచాన్నే గలగలలాడించినటువంటి అలెగ్జాండర్. అతని ఉద్దేశం ఏంటి? ప్రపంచాన్నే జయించాలనే ఉద్దేశంతో యుద్ధాలు విపరీతంగా చేసేవాడు. ఆ యుద్ధాలలో ముసలి, ముతక, చిన్నపిల్లలు అని చూడకుండా అందరినీ అతి కిరాతకంగా చంపేవాడు. అదేవిధంగా అతనికి ఎదిరించినటువంటి గురువులను కానీ బంధుమిత్రులను కానీ ఎవరినైనా సరే చాలా కఠినంగా హింసించేవాడు అనమాట. అలాంటి అతను అలెగ్జాండర్కు ముచ్చెమటలు పట్టించినటువంటి మన భారతీయ రాజు పురుషోత్తముడు. పురుషోత్తముడు అలెగ్జాండర్ భుజంలో బాణం తిప్పినటువంటి వ్యక్తి. అలెగ్జాండర్ యుద్ధానికి వస్తున్నాడు అంటేనే చాలామంది రాజులు తమ రాజ్యాలను అప్పగించి సామంతులుగా ఉండిపోయారు. ఇంకొంతమంది రాజులైతే తమ రాజ్యాలనే వదిలి వెళ్ళి వేసిన వారు ఉన్నారు. ఓకేనా? అటువంటి అలెగ్జాండర్కు ముచ్చెమటలు పెట్టించినటువంటి వ్యక్తి మన భారతదేశ రాజు పురుషోత్తముడు. పురుషోత్తముడు యుద్ధంలో ఏనుగులతో యుద్ధం చేశాడనమాట. అలెగ్జాండర్ ఎప్పుడు ఎన్ని యుద్ధాలు చేసినా గుర్రాలతోనే యుద్ధాలు చేశాడనమాట. ఏనుగులతో యుద్ధం మొట్టమొదటిసారిగా చూశాడు. దాదాపుగా పురుషోత్తముడు అలెగ్జాండర్ సైన్యాన్ని అంతటిని సగానికి సగం ఆ ఏనుగులతోనే చంపేశాడనమాట. ఆ యుద్ధంలో అలెగ్జాండర్ లొంగిపోయిన తర్వాత అతన్ని మన పురుషోత్తముడు హతమార్చి ఉంటే ఈ రోజున చరిత్రలో అతని పేరు ఉండేది. కానీ అతను ఆ రోజు అలెగ్జాండర్ని చంపలేదు. ఎందుకంటే మన భారతీయ రాజులు ఒక రాజనీతిని పాలించేవాళ్ళు అనమాట. రాజనీతిని పాటించేవారు. ఎందుకంటే చేతిలో ఆయుధం లేనటువంటి వ్యక్తి మీద కానీ లొంగిపోయినటువంటి వ్యక్తిని కానీ వారి మీద కత్తి దువ్వకూడదు అనేటువంటి సిద్ధాంతాన్ని పాటించేవారు. అందువల్ల అలెగ్జాండర్ని వదిలివేశాడు ఎవరు? పురుషోత్తముడు. దాంతో అలెగ్జాండర్ బయట ప్రపంచానికి పురుషోత్తముణ్ణే వదిలివేశాడు, పురుషోత్తముడే సామంతుడిగా అయ్యాడు అనేది ఇప్పుడు నడుస్తుంది. అసలైన నిజం ఇది. ఓకేనా గైస్? అప్పుడప్పుడు మీకు ఫ్రీ టైం దొరికినప్పుడు మన దేశ రాజుల గురించి తెలుసుకోండి, వాళ్ళ కథలు వినండి, బయోగ్రఫీస్ చదవండి, మీకు మోటివేటెడ్గా ఉంటుంది. ఓకేనా గైస్? మీరందరూ కూడా వారియర్సే. ఎందుకో చెప్పనా? మీరు గవర్నమెంట్ జాబ్ కోసం ప్రిపేర్ అవుతున్నారు. ఇప్పుడున్నటువంటి సిచ్యుయేషన్లో గవర్నమెంట్ జాబ్ అనేది సాధించడం చాలా కష్టం. అంటే మీరు చూడండి, వందల్లో జాబులు, లక్షల్లో కాంపిటీషన్. అంటే మీరు దాదాపుగా ఒక యుద్ధమే చేస్తున్నారు. అందుకే మిమ్మల్ని వారియర్స్ అంటున్నా. మీ యొక్క కుటుంబం యొక్క ఫైనాన్షియల్ స్థితిని మార్చడానికి, మీ కుటుంబం యొక్క పేరును నిలబెట్టడానికి, మిమ్మల్ని అవమానించిన వాళ్లకు సరైన సమాధానం చెప్పడానికి మీరు ఒక యుద్ధం చేస్తున్నారు. ఆ యుద్ధంలో గెలవాలని, మీరు అనుకున్నటువంటి జాబ్ సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you. 26th question ఏమిచ్చాడో చూడండి. రహీం తన పరీక్షలో మొదటి నుంచి 18వ ర్యాంకును సంపాదించాడు. అదేవిధంగా చివరి నుండి 23వ స్థానంలో ఉన్నాడు. అయితే ఆ పరీక్షలో 5 మంది ఎగ్జామ్ రాయలేదు, ఇంకా ముగ్గురు అనర్హులయ్యారు. అయినా మొత్తం విద్యార్థుల సంఖ్య ఎంత అని అడిగాడు అనమాట. ఒకసారి చూడండి. రోహిత్ మొదటి నుంచి ఎన్నో ర్యాంక్? రోహిత్ కాదు, రహీం. ఓకే, రహీం మొదటి నుంచి ఎన్నో ర్యాంక్? 18వ ర్యాంక్. ఓకేనా? చివరి నుంచి అంటే రైట్ సైడ్ నుంచి చివరి నుంచి ఎన్నో ర్యాంక్? 23వ ర్యాంక్. ఇప్పుడు టోటల్ కనుక్కోండి. Left side plus right side minus 1 చేస్తారు అంతే కదా. 18 ప్లస్ 23 మైనస్ 1, ఆన్సర్ ఎంత? 40. క్వశ్చన్లో మనల్ని ఏమడిగాడు? మొత్తం విద్యార్థుల సంఖ్య ఎంత అని అడిగాడు. అంటే క్వశ్చన్ బాగా అబ్జర్వ్ చేయండి. 5 మంది, 5 మెంబర్స్ ఎగ్జామ్ అటెండ్ కాలేదు, ఎగ్జామ్ అటెండ్ కాలేదు. ఓకేనా? 3 మెంబర్స్ ఫెయిల్ అయ్యారు. అయినా మొత్తం విద్యార్థుల సంఖ్య ఎంత అన్నాడు. సో టోటల్ చేసేయండి. 40 ప్లస్ 5 మంది ఎగ్జామ్ రాయలేదు, ముగ్గురు ఫెయిల్ అయ్యారు, మొత్తం 48 మెంబర్స్. మొత్తం తరగతి గదిలోని విద్యార్థుల సంఖ్య ఎంత అంటే 48. ఒక్కసారి బాగా అబ్జర్వ్ చేయండి. క్వశ్చన్లో మనకు టోటల్ విద్యార్థుల సంఖ్య అని ఇచ్చాడు, కానీ మనకు క్వశ్చన్లో అప్పుడప్పుడు ఎగ్జామ్ అటెంప్ట్ అయిన విద్యార్థులు ఎంతమంది అంటే టోటల్ ఎంత 40 మంది అటెంప్ట్ అయ్యారు అని చెప్తాం. అలాగే టోటల్ పాస్ అవుట్ అయినటువంటి విద్యార్థులు ఎంతమంది అంటే ఫెయిల్ అయింది ముగ్గురు కదా, ఫెయిల్ అయినటువంటి వారు 3 మెంబర్స్ ఫెయిల్ అయ్యారు కదా, కాబట్టి 37 మెంబర్స్. క్లాస్ రూమ్లో టోటల్ ఎంతమంది విద్యార్థులు ఉన్నారంటే 48. ఇలా క్వశ్చన్ని డిఫరెంట్ డిఫరెంట్గా అడుగుతారు. క్వశ్చన్లో ఏం అడిగాడు అనేది తెలుసుకొని ఆన్సర్ పెట్టండి. ఓకేనా గాయస్? 27th question ఏమి ఇచ్చాడో చూడండి. అర్జున్ ఒక ఇంటర్వ్యూలో ముందు నుంచి 10వ స్థానంలో ఉన్నాడు, అదేవిధంగా చివరి నుండి 18వ స్థానంలో ఉన్నాడు. అయినా వారిలో 7 మంది ఇంటర్వ్యూకు హాజరు కాలేదు, కానీ ఇద్దరు అనర్హులయ్యారు. అయినా మొత్తం రిజిస్టర్ అయినటువంటి సభ్యుల సంఖ్య ఎంత అని అడిగాడు. అర్జున్ మొదటి నుంచి ఎన్నో స్థానంలో ఉన్నాడు? 10వ స్థానంలో ఉన్నాడు. అర్జున్ మొదటి నుంచి ఎన్నవ స్థానంలో ఉన్నాడు? 10వ స్థానంలో ఉన్నాడు. అలాగే చివరి నుండి ఎన్నో స్థానంలో ఉన్నాడు? 18వ స్థానంలో ఉన్నాడు. సో టోటల్ కనుక్కోవాలంటే left side plus right side -1, 18 - 27. ఓకేనా? మనకు 27 అనేది ఆన్సర్ కాదు, ఎందుకంటే అక్కడ చూడండి క్వశ్చన్లో ఏమి ఇచ్చాడు? మొత్తం రిజిస్టర్ అయినటువంటి అభ్యర్థుల సంఖ్య ఎంత అంటున్నాడు. మనకు క్వశ్చన్లో ఇంకా ఏమి ఇచ్చాడు? 7 మెంబర్స్ హాజరు కాలేదంట. హాజరు కాలేదు అంటే అటెంప్ట్ కాలేదన్నమాట. 7 మంది హాజరు కాలేదు, ఇద్దరు ఫెయిల్ అయ్యారు, ఇద్దరు ఫెయిల్ అయ్యారు. ఓకేనా? అంటే టోటల్ 7 + 2 = 9. ఇప్పుడు యాడ్ చేయండి. టోటల్ రిజిస్టర్ అయినటువంటి సభ్యుల సంఖ్య ఎంత అంటే 27 + 9 = ఎంత?
ఎంత వస్తుంది అని చెప్పండి? 36. 36 అనేది ఆన్సర్. ఓకేనా? 28 క్వశ్చన్ ఏమి ఇచ్చాడు చూడండి. రవి ఒక రన్నింగ్ రేసులో పాల్గొన్నాడు. అతను ముందు నుండి 12వ స్థానంలో, అదే విధంగా చివరి నుండి 16వ స్థానంలో ఉన్నాడు. కానీ రేసులో 6 మంది హాజరు కాలేదు. అయితే మొత్తం ఆ రేసులో పాల్గొనాల్సినటువంటి వ్యక్తులు ఎంతమంది అని అడిగాడు ప్రశ్నలో. ఒకసారి బాగా అబ్జర్వ్ చేయండి. రవి యొక్క స్థానం ముందు నుంచి ఇచ్చాడు, వెనక నుంచి ఇచ్చాడు, మరియు ఒక 6 మంది హాజరు కాలేదంట. అయినా మొత్తం రేసులో పాల్గొనాల్సినటువంటి అభ్యర్థుల సంఖ్య ఎంత అని అడుగుతున్నాడు. ఓకేనా? దీనికి ఆన్సర్ వచ్చేసి మీరే కనుక్కోవాలి. ఓకేనా? మన ప్రాసెస్ తెలుసు కదా. 3 క్వశ్చన్స్ నేను ఇస్తాను, 1 క్వశ్చన్ మీరు ఆన్సర్ కనుగొనాలి. ఓకేనా? మీరు ఎక్కువగా పెన్ను పేపర్ పెట్టి ఎప్పుడైతే ప్రాక్టీస్ చేస్తారో, ఎంత బాగా ప్రాక్టీస్ చేస్తే అంత బాగా మీరు రీజనింగ్ నేర్చుకోగలుగుతారు. తర్వాత ఆటోమేటిక్గా మీరు మైండ్లోనే క్యాల్కులేషన్ చేసేసి ఆన్సర్ చేయగలిగే స్థాయికి మీరు వస్తారు. ఓకేనా? ఫస్ట్ అయితే ఎక్కువగా ప్రాక్టీస్ చేయాలి. ప్రాక్టీస్ చేస్తేనే మనకు ఆన్సర్స్ అనేవి ఈజీగా చేయగలుగుతాం. ఓకేనా గాయస్? గాయస్, ఇప్పటిదాకా మనం మోడల్ 1లో ఏ ఏ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ని సాల్వ్ చేసామో క్విక్ రివిజన్ చేద్దాం. ఓకేనా గాయస్? ఫస్ట్, రెండు చివర్ల నుండి ఒక స్థానం ఇచ్చి టోటల్ కనుక్కోమంటాడు. సెకండ్, ఎడమ ఆర్ కుడివైపు నుండి స్థానం డైరెక్ట్గా చెప్పకుండా 3 స్థానాలు జరిగిన తర్వాత 4 స్థానాలు జరిగిన తర్వాత అని ప్రశ్న ఇండైరెక్ట్గా అడిగి టోటల్ కనుక్కోమంటాడు. మూడవది, ప్రశ్నలో ఇద్దరు వ్యక్తులు తమ స్థానాలను మార్చుకున్నారు అని అడిగినా, ఇద్దరు వ్యక్తులు తమ స్థానాలను తారుమారు చేసుకున్నారు అని అడిగిన ట్రిక్ ఏంటంటే, ప్రశ్నలో చివరగా ఇచ్చినటువంటి స్థానం అంటే వ్యక్తి యొక్క స్థానం కావచ్చు, మరియు 2 సార్లు రిపీట్ అయినటువంటి వ్యక్తి యొక్క స్థానం కాకుండా రిమైనింగ్ పర్సన్ ఉంటాడు చూసారా, ఆ పర్సన్ యొక్క స్థానంను తీసుకొని 2 యాడ్ చేసి -1 చేస్తే టోటల్ వస్తుంది. ఓకేనా గైస్? ఈ ట్రిక్ మీరు బాగా గుర్తుపెట్టుకుంటే మీరు ఎగ్జామినేషన్లో చాలా అంటే చాలా ఈజీగా ఆన్సర్ చేయగలుగుతారు. ఓకేనా గాయస్? గాయస్ ఒకసారి బాగా అబ్జర్వ్ చేయండి. ఫోర్త్ టైప్ ఏమిచ్చాడు? ప్రశ్నలో ఒక వ్యక్తి యొక్క స్థానం లేదా ఒక వస్తువు యొక్క స్థానం ఎటువైపు నుండి చూసినా ఒకే స్థానంలో ఉంటాడు అని ఇచ్చి టోటల్ కనుక్కోమంటాడు.
ఫిఫ్త్ టైప్, ప్రశ్నలో ముగ్గురు వ్యక్తులను ఇచ్చి ఇద్దరు వ్యక్తుల మధ్యలో ఒక వ్యక్తి మధ్యలో కూర్చున్నాడు అని అడిగినా, సరాసరి మధ్యలో కూర్చున్నాడని ఇచ్చినా ఆ వరుసలో మొత్తం ఎంతమంది ఉన్నారు అని టోటల్ కనుక్కోమంటాడు. సిక్స్త్ టైప్ ఎగ్జాంపుల్తో చెప్తాను చూడండి. అర్జున్ మొదటి నుంచి 11వ ర్యాంక్, రష్మిక చివరి నుండి 19వ ర్యాంక్, అంటే ఇద్దరు వ్యక్తులను ఇచ్చాడు. కిరణ్ మూడవ వ్యక్తి కదా. రష్మిక కన్నా 12 స్థానాలు ముందు, కానీ అర్జున్ కన్నా 22 స్థానాలు వెనక ఉన్నాడు. సో మొత్తం విద్యార్థుల సంఖ్య ఎంత? ఈ విధంగా ప్రశ్న అడుగుతాడు. ఓకేనా గైస్? ఈ 6 టైప్ ఆఫ్ క్వశ్చన్స్ని మీరు బాగా గుర్తుపెట్టుకుంటే ఎగ్జామినేషన్లో ఏ టైప్ ఇచ్చారో అనేది మీరు కనుక్కోగలిగితే మీరు ఆన్సర్ చాలా అంటే చాలా సింపుల్గా చేయగలుగుతారు. ఓకేనా గైస్? ఇంతటితో మోడల్ 1 కంప్లీట్ అయ్యింది. నెక్స్ట్ సెషన్లో మోడల్ 2 చెక్ చేద్దాం. ఓకేనా గైస్? గైస్, ఒక స్మాల్ రిక్వెస్ట్, మీరు మన క్లాసెస్ని లైక్ అండ్ షేర్ చేస్తే మన వీడియోస్ అనేటివి మీలాంటి ఎంతోమంది ఆస్పిరెంట్స్కి రికమెండ్ అవుతాయి. సో that వాళ్ళు కూడా మన రీజనింగ్ క్లాసెస్ని ఉపయోగించుకొని వాళ్ళ డ్రీమ్ జాబ్ ఏదైతే ఉందో అది సాధించడంలో మన వంతు సపోర్ట్ చేద్దాం. మనమందరం ఒకటే. జై హింద్.